ముందుగా ధ్యాన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురూజీ గారికి, అలానే అమ్మ స్వర్ణమాల పత్రి మేడంకి ఇద్దరి పాద పద్మాలుగా ఆత్మ ప్రణామాలు. pmc channel వీక్షిస్తున్న దేవుళ్ళందరికీ కూడా శిరస్సు వంచి ఆత్మ ప్రణామాలు. మరి ఈరోజు pmc channel అంటేనే పత్రిజీ, పత్రిజీ అంటే pmc channel. మన పత్రిజీ సార్ ఏదైతే వారి ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలు మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ యొక్క మూమెంట్లో రావటం జరిగింది. మరి జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఒక్కరైతే మాకు పునర్జ ఆధ్యాత్మిక పునర్జన్మ ఇచ్చినటువంటి తండ్రి జగద్గురు, తల్లి తండ్రి గురువు దైవ దైవమైనటువంటి జగద్గురు బ్రహ్మర్షి పత్రిజీ మార్గంలో ఆఖరి శ్వాస వరకు మరి గురూజీ సంకల్పాలు ఏదైతే ఉన్నాయో ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ అవటానికి మరి పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్లో మాకు ఇంత ఉన్నతమైనటువంటి అవకాశం కల్పించినటువంటి pmc channel ప్రస్తుతం మేనేజింగ్ డైరెక్టర్ గారు ఆనంద్ గారు కానీ, అలానే మన బాలకృష్ణ సార్కి కానీ, డైరెక్టర్ గారికి కానీ, అలానే దీని చైర్మన్ అయినటువంటి హనుమంతరాజు గారికి, మరి పిఎంసి ట్రస్ట్ సభ్యులకి, అలానే పిఎస్ఎస్ఎం మూవ్మెంట్లో ఉన్నటువంటి మన ఆత్మబంధువులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు సమర్పిస్తూ మరొకసారి ఆఖరి శ్వాస వరకు ఈ pmc channel యావత్ ప్రపంచం అంతా దేదీవ్యమానంగా ఈ దీని యొక్క అభివృద్ధి కొరకు మేము ఆఖరి శ్వాస వరకు కష్టపడతామని చెప్పేసి అని మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియపరుస్తూ thank you, thank you, thank you.